First one eight one
One two కింద పడిపోయింది. Four three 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 ఏంటిది?
three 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 four
Four five six.
okay. What is this colour?
అగ అగ నేను నేను
Colours colour tell me colours tell me colours. What is this colour? నువ్వు చెప్తేనే మళ్ళీ.
ఒకటి కలర్ చెప్పేస్తుంది.
నేను నేను
ఓకే,
ఇది ఏమి కలరు?
నాకు తెలియదు, నువ్వు చెప్పు.
పింక్.
ఓకే, ఇంద్ర.
ఇది పింక్.
ఓకే,
ఇది ఇది కలరు
తెలీదు, నువ్వు చెప్పు,
చెప్పు. గ్రీన్ గ్రీన్.
నాకు తెలియదు. గ్రీన్ గ్రీన్
ఇది గ్రీన్.
ఓకే
ఇది వైట్.
ఓకే
ఇది ఎల్లో.
ఓకే,
ఇది బ్లూ.
very good.
ఇది ఏంటిది?
Badge. అవును, నీ బ్యాడ్జ్ ఏమైంది? నీకు ఇచ్చాం కదా. ఇదేంటి? ఈగ ఇదేంటి చెప్పు,
బ్యాట్.
ఇదేంటి చదువు.
One year.
ఇది అంకుల్.
వన్ ఇట్రా, కమ్ here. చాలా ఓపిక ఉంటుంది. అక్కడ బోర్డు దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాం. అక్కడ ఉంది, మనం అక్కడ చూసాం కదా మొన్న. అక్కడ గార్డెన్లో చూసినట్టున్నాం కదా.
ఎక్కడ ఎక్కడ గార్డెన్లో?
ఇది త్రీ.
ఏంటిది? ఓ,
వన్ టూ
టూ అంటే రెండు తీస్తారా? అయితే సరే, వన్ టూ త్రీ ఫోర్. ఇవి నీకు.
అరే ఇది ఇస్తావా?
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఉమ్?
ఇస్తావా?
ఇక్కడే ఉంటావా? బెలూన్స్ నాకు ఇస్తావా?
ఆహా,
ఏ,
ఇందాక వాటి గురించి గోల.
నాకదా అన్న ఇచ్చాడు బాబు.
నా దగ్గర ఇంకా పెద్ద బెలూన్స్ ఉన్నాయి, అన్న ఇచ్చాడా? నేను వేరే కలర్ఫుల్ ఇస్తాను నీకు, వద్దా?
నేను ఉన్నాను.
సరే, బెలూన్ ఎలా వద్దాలో చూపెట్టా ఒకసారి. నీ దగ్గర ఆ ఎల్లో బెలూన్స్ రెండు ఉన్నాయి కదా, ఒకటి ఇవ్వు. ఎలా పెట్టుకుంటారు అలానా? ఓ, ఇంకా అంతేనా? నేనైతే ఇంకా ఓ ఇంకా చాలా చిన్న బాల్ వచ్చింది. ఏ
పద్ధతి చీర
చెయ్యి, పెద్దది చెయ్యి.
ఐబ్రోస్ ఇలా ఊపుతుంది.
వచ్చింది వచ్చింది.
రాలేదుగా.
ఏడు స్వీట్ వాయిస్తుందండి, మాట్లాడు వస్తుంది.
చిన్న పద్ధతి ఉంది.
ఇంకా ఎక్కడా?